హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైందండి ఈ వీడియో తీసి. ఇంకొకటి కొంచెం బాగాలేక ఫీవర్ వచ్చి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, వర్షాలు వల్ల బాగా మంచిగా జలుబు, ఫీవరు ఇంకా చాలా చాలా ఉండి వీడియోస్ తీయలేకపోయినాను. తీయడానికి ఇంట్రెస్ట్ లేదనమాట, అందుకే వీడియోస్ తీయలేకపోయినాను. ముందుగా మన ఛానల్లో ఒక సిస్టర్ గురించి మాట్లాడుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఆ సిస్టర్ వల్ల నేను కొన్ని కొన్ని తెలుసుకున్నాను. అక్క నేను నైటీల అక్క అంటాను, అంటే మామూలుగా జస్ట్ ఎప్పుడు నైటీ వేసుకొని వీడియో తీస్తుంటుంది అనమాట. అందరూ ఇంట్లో ఉండి నైటీలు వేస్తారు, నేను కూడా నైటీనే వేసుకున్నాను. ఎందుకంటే చాలా వరకు ఆ అక్క ఎప్పుడు నైటీలు వేసుకుంటుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఏంటబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. నన్ను నా ఛానల్ ఇంకొంతమంది చూస్తారనమాట. ఏం లేదండి, అక్క వచ్చేసి ఇప్పుడిప్పుడే మంచిగా వ్యూస్ సక్సెస్ అందుకుందనమాట. సక్సెస్ రాకముందు ఆ అక్కను చాలా మాటలు అనేవాళ్ళు, ఏంది ఈమె ఎప్పుడు సింపిరి సింపిరిగా వీడియో తీస్తుంటుంది నైటీలు వేసుకొని అని చాలా చాలా మెసేజ్లు కామెంట్లు కూడా నేను కూడా చదివినాను. 5000 సబ్స్క్రైబర్ల కాడ నుంచి నేను చూస్తున్నా ఆమెని. ఇప్పుడు వచ్చేసి ఆమె సబ్స్క్రైబర్లు మొత్తం 1,90,000 అండి, 1,90,000 అనమాట. ఇప్పుడు ఆమెకి అంతమంది వచ్చినారనమాట. ఎందుకు రోజు ఆమె పని ఆమె చేసుకుంటుంది, బోకులు కడుక్కోవడం, కసు ఊడ్చడం అలాంటివి చేస్తూ ఉంటుంది. అలాంటి వాటి అరే ఇటు కూడా మనం వీడియోలు పెట్టొచ్చా, ఇటు కూడా చేయొచ్చా అనేది ఒక చిన్నది అనమాట. చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి, పాపం చాలా బాధపడింది ఆ అక్క. నేను ఆ అక్క ఫోటో వేస్తా చూడండి నా వీడియోలో. ఏం లేదు పెట్టొచ్చు, కానీ ఆ అక్క గురించి ఎందుకు చెప్తున్నానంటే మనలాంటి ఇంట్లో పని చేసుకునే లేడీస్కి ఆ అక్క కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంది. ఎందుకంటే చాలా వీడియోస్ చూశాను నేను, 5000 సబ్స్క్రైబర్ల కాడ నుంచి చూస్తూనే ఉండా నేను అక్కని. నేను కూడా స్టార్ట్ చేసిన చాలా 1 ఇయర్ అయింది నేను ఛానల్ పెట్టి, కానీ ఇంట్రెస్ట్ లేక కొన్ని కొన్నిసార్లు హెల్త్ బాగాలేక, కొన్ని కొన్నిసార్లు చేద్దాంలే అని బద్ధకంగా అలా కొన్ని డేస్ అయిపోయినాయి. 1 ఇయర్ పట్టింది ఇప్పుడు నా ఛానల్ పెట్టి కూడా. అలా కాకుండా మీరు మంచిగా ఛానల్ రన్ చేయాలంటే మంచిగా వీడియో చేయండి, షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ అలా పెట్టండి.
నేనంటే చాలా పొరపాట్లు చేసినా మీరు అటు చేయకండి. అక్క చాలా ఇప్పుడు మంచిగా రీచ్ ఉంది, మంచిగా సక్సెస్ అవుతుంది. అక్క శారీస్ కూడా సేల్ చేస్తుంది. అనుష నేమ్ వచ్చేసి చెరీ డార్లింగ్ ఛానల్ నేము. ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళు మీరు కూడా ఖచ్చితంగా యూట్యూబ్ పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. ఇంట్రెస్ట్ ఉండాలా, ఓపిక ఉండాలా, ముఖ్యంగా ఓపిక ఉండాలండి. ఓపికతో వీడియోలు చేయాలి. ఎందుకంటే యూట్యూబ్లో ఓపిక అనేది, సక్సెస్ అంటే మనమేం సెలబ్రిటీలం కాదు కదా వెంటనే రావడానికి. అందుకే ఓపికతో వీడియోలు తీయండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. మనం ఏదైనా సరే ఓపికతో మనం చేసినట్టయితే చూస్తాం తర్వాత దాని కష్టపడాలి ఫస్ట్. కష్టం లేని ఫలితం ఆశించకూడదు. నేనైతే ఆశించను, ఎవరి సొమ్మైనా నాకు నచ్చదు. నేను కష్టపడిందే నాకు ఇష్టం అన్నమాట. ఓకే అండి, ఆ అక్క గురించి అయితే చెప్పాలని నేను చిన్న వీడియో చేసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ని కూడా కాస్త సపోర్ట్ చేయండి, ఓకేనా? ఆ అక్క కూడా మంచిగా ఎన్నో ఒడిదుడుకులు ఉండి ఎన్నో అవమానాలు, ఎన్నో బ్యాడ్ కామెంట్స్ అన్నీ అనుభవించింది. ఇప్పుడు సక్సెస్ చూస్తుంది, హ్యాపీనెస్ ఉంది. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది తనకు కూడా, కానీ అలానే రన్ చేస్తూ ఉంది. మంచిదే, పర్లే. ఓకే అండి, ఉంటా మరి, బాయ్.